ప్రజా దర్బార్ కార్యక్రమంలో పాల్గొన్న ప్రభుత్వ చీఫ్ విప్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా వినుగొండ నియోజకవర్గం వినుగొండ పట్టణంలో సోమవారం మధ్యాహ్నం ఒంటిగంట సమయంలో భాగంగా ప్రజా దర్బార్ కార్యక్రమంలో ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు పాల్గొన్నారు సందర్భంగా ఆయన మాట్లాడుతూ బాధ్యతగా పనిచేసే అధికారులను ఎప్పుడు కూడా ప్రోత్సహిస్తామన్నారు బాధ్యత రహితంగా ఉంటే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉండి అధికారులు పనిచేయాలంటూ తెలిపారు ఈ కార్యక్రమంలో పలువురు కూటమి నేతల తదితరులు పాల్గొనడం జరిగింది వాటిని వెంటనే పరిష్కరించలో ముందున్నారు అందుకే వారికి అవార్డు దొరికింది భవిష్యత్తులో స్టేట్ లెవెల్లో బెస్ట్ తహసీల్దార్ అవార్డు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అభినందిస్తూ ఉన్నాను ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి మన తహసీల్దార్ గారిని అభినందించాల్సిందిగా నేను కోరుతున్నాను నేను ఎప్పుడైనా తహసీల్దార్ గారికి ఫోన్ చేసి ఒక మాట చెప్తే ఒక పని అప్ప చెప్తే బాధ్యత అప్ప చెప్తే దాన్ని స్పీడ్గా చాలా చక్కగా బాధ్యతగా మర్చిపోకుండా ప్రతి ఒక్కటి సహజంగా కొన్ని మర్చిపోతుంటారు కానీ నేను చెప్పిన పనుల్లో ఒక్కడ కూడా మర్చిపోకుండా దాని మీద స్పందించి పనిచేశారు ఏదైనా ఒకటి పని అవ్వకపోతే అది ఎందుకు అవ్వట్లేదు కూడా కారణం చెప్పేవాడు ఆ విధంగా బాధ్యాయుతంగా పనిచేసినటువంటి నెంబర్ వన్ తహసీల్దార్కి అవార్డు రావడం నాకు ఎంతో సంతోషంగా ఉంది భవిష్యత్తులో ఇంకా ప్రజలకి మెరుగైన సేవలు అందించాలని ఈ సందర్భంగా కోరుతున్నా అలాగే ఎంప్లాయీస్ అందరూ ఎక్కడున్నారో ఒకసారి రైజ్ చేసి కోరుతున్నా పంచాయతీ సెక్రటరీలు ఎక్కడున్నారు పంచాయతీ అధికారులుంది ప్రజా సమస్యలు పరిష్కరించడానికే కదా అరవ ఉన్న వాళ్ళకి పెన్షన్లు ఇవ్వడం అరవతున్న వాళ్ళకి ఇళ్ళు ఇవ్వడం ఇలాంటి బాధితుల్లో తెలుగుదేశం నాయకులు ఎండి నాయకులు ప్రజల కోసం వస్తారు స్పష్టంగా అధికారులు నిలబడి పనులు చేయాలని ఈ కోరుతున్నా ఎవరైనా బాధిత రాయితీ వ్యవహరిస్తే మాత్రం వాటి మీద కఠినంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఈయన పది సార్లు చెప్పిన పని చేయట్లేదు నాయకులు వచ్చిన పనులు చేయట్లేదు బీసీ కాళ్ళు ఎస్సీ కాల నుండి వాళ్ళ కోసం నిలబడి నాయకులు అడిగితే పనులు చేయట్లేదు అంటే అలాంటి మేము చర్యలు తీసుకుంటాం నాయకులు వస్తే స్పందించాలి పనులు చేయాలి ఈ విషయాన్ని దయచేసి అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి అవినీతితోటి అంతరం కావాలి ఇంతరాశం కావాలి ప్రజల్ని ఏడ్పించొద్దని కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా పోయి లంచాల రూపంలో ఎక్కువ ప్రజలు ఇబ్బంది పెట్టేటువంటిది నా దాకా వస్తే ఖచ్చితంగా దాని మీద చర్యలు తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నా సో అధికారులందరూ కూడా నేను మళ్ళీ నెలకు ఒకసారి మా ఆఫీస్ నుండి గవర్నమెంట్ సిపి ఆఫీస్ నుండి ఈ ప్రజా దర్బాల్లో ఇచ్చినటువంటి అప్లికేషన్లు దీని మీద రిజల్ట్ ఏమైంది అని ఖచ్చితంగా వెరిఫై చేస్తాం ఊరిక ప్రజా వచ్చినటువంటి అప్లికేషన్ తీసుకోవడమే కాదు ఈ సమస్య పరిష్కారం అయిందా లేదా అధికారులు స్పందించారా లేదా ఖచ్చితంగా దీని మీద వెరిఫికేషన్ చేస్తాము ప్రజలు ప్రజా సమస్యలు పరిష్కరించిన అధికారులకి అభినందిస్తాం ఎవరైతే ప్రజా సమస్యలు పట్టించుకోరో పట్టించుకోర ప్రజా దర్బారులు వచ్చినా ప్రతి వచ్చే గ్రీవెన్స్ లో ప్రజా సమస్యలు వచ్చినా అవి పరిష్కరించే వాళ్ళకి అభినందనలు ఉంటాయి పరిష్కరించకుండా ప్రజల్ని నెగ్లెక్ట్ చేస్తే పేదవాళ్ళని చిన్న చూపు చూస్తే వాళ్ళ మీద మాత్రం ఈ సమస్యలు పరిష్కరించకపోతే మాత్రం వాళ్ళ మీద అధికారుల మీద చర్య తీసుకోవడం జరుగుతుందని కూడా నేను స్పష్టంగా తెలియజేస్తున్నా అధికారులందరూ ప్రభుత్వ ఎంప్లాయీస్ అందరూ కష్టపడి పనిచేసినప్పుడే అటు ప్రజాప్రతినిధులు గవర్నమెంట్ ఉద్యోగులు కలిసి సమిష్టిగా కష్టపడి పనిచేసినప్పుడే మనం ప్రజలకు మెరుగైన సేవలు అందించగలము అభివృద్ధి అందించగలం సంక్షేమ పథకాలు అందించగలమని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఎంప్లాయీస్ యొక్క సహాయ సహకారం కోరుకుంటున్నా అలాగే ప్రజాప్రతినిధులందరూ కూడా నా టీం మెంబర్స్ అందరూ కూడా ఎన్డీఏ నాయకులందరూ కూడా కలిసి రావాలి కష్టపడి ప్రజలకు మెరుగైన సేవలు అందించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రజా దర్బార్లో నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నారు